మనము వైశాఖ పురాణం ఇరవై ఐదవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇరవై నాలుగవ అధ్యాయ పరంగా మనం ఈ యొక్క ప్రాణపురుషుడి కథాంశం, అంతేకాక అంతటి విశిష్టత కలిగినటువంటి ప్రాణపురుషుడు మరి జగత్తులో ఎందుకని మరి ప్రఖ్యాతి గడించలేదు అనేటువంటి కిరాతుని ప్రశ్నకి శంఖుడు ఏమని సమాధానం చెప్పారు? ఎందుకని అంటే, ఒకానొకప్పుడు ఆ ప్రాణపురుషుడు ఆ యజ్ఞశాలలు నిర్మిద్దామని చెప్పి భూమిని త్రవ్వుతూ ఉంటే కణ్వ మహామునికి ఆ నాగలి తగిలి వెంటనే విష్ణుమూర్తి యొక్క స సమస్త అవతారాలు విఖ్యాతి చెందిన అందుకు మూలమైనటువంటి నీవు మాత్రం విఖ్యాతి చెందలేవు భో అని చెప్పి శాపం పెడతారు కదా. అట్లాగే కణ్వ మహామునికి కూడా ప్రాణపురుషుడు ప్రతిశాపం కూడా ఇస్తారు. అందుకనే వారికి గురువుచే సంహరించబడి సూర్యలోకంలోనే స్థిరవాసం ఉంటుంది అనేది కూడా శాపం పెట్టారు కదా నిన్నటి కథాంశం పరంగా. తదుపరి నేడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భాగవత ధర్మములు. నారదుడు అంబరీష మహారాజుతో ఇట్లు చెప్పుచున్నాడు. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో శంఖవ్యాధ సంవాదమును వివరించుచు ఇట్లనియను. స్వామి బ్రహ్మజ్ఞాని, ప్రభువగు శ్రీహరిచే సృష్టింపబడిన కోట్ల కొలదిగా వేల కొలదిగా ఉన్న జీవులు విభిన్న కర్మలు బహుమార్గములు కలవై విభిన్న స్వభావములు కలిగి మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణమేమిటి? నాకు దీనిని వివరింపుమని అడిగెను. అప్పుడు శంఖుడు ఇట్లనేను, కిరాత వినుము, సత్వరజస్తమో గుణత్రయమును అనుసరించి జీవులు ఏర్పడిరి. రాజసులు రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేయుచుందురు. ఈ జీవులు తమ జీవనమున చేసిన కర్మలను బట్టి సత్వరజస్తమో గుణముల పాళ్ళు ఎక్కువ తక్కువలగుచుండును. అందువలన వారు ఎక్కువ కర్మకు ఎక్కువ ఫలమును, తక్కువ కర్మకు తక్కువ ఫలమును పుణ్యపాపముల రూపమున సుఖదుఖములను పొందుచుందురు. ఈ జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి ఒకప్పుడు దుఃఖమును, ఒకప్పుడు సుఖమును, ఇంకొకప్పుడు భయమును పొందుచున్నారు.
వీరు మాయకు లోబడి ఈ మూడు గుణములకును బద్ధులై తాము చేసిన గుణకర్మలకు తగిన ఫలములను పొందుచూ మాయకు లోబడి మరల కర్మలను గుణానుకూలముగా చేయదగిన ఫలితములను పొందుచున్నారు. మాయకు లోబడి వారి గుణకర్మల వలన మార్పు చేర్పులు ఆ జీవులకే గాని మాయకి ఏమీ మార్పు లేదు. తామసులైన వారు పెక్కు దుఃఖములను అనుభవించుచు తామస ప్రవృత్తి కలవారై ఉందురు. నిర్దరు నిర్దయులై క్రూరులై ద్వేషముతోనే జీవింతురు. వారు రాక్షస జన్మ మొదలుకొని పిశాచ జన్మాంతముగా తాము సమార్గమునే ఆహా తామస మార్గమునే వారు రాక్షస జన్మ మొదలుకొని పిశాచ జన్మాంతముగా తామస మార్గమునే చేరుచుందురు. రాజస ప్రవృత్తులు మిశ్రమ బుద్ధితో పుణ్యపాపములను రెండింటినీ చేయుచుందురు. పుణ్యమునధికముగా చేసిన స్వర్గమును, పాపము ఎక్కువగా అయిన నరకమును పొందురు. కావున వీరు నిశ్చయ జ్ఞానము లేనివారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమింతును భ్రమించుచుందురు. సాత్వికులైన వారు ధర్మశీలురై దయాగుణ విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను చూచి అసూయపడని వారై సాత్విక ప్రవృత్తిని ఆశ్రయించి ఉందురు. వీరు తేజస్శాలురై గుణత్రయ శక్తిని దాటి నిర్మలులై ఉత్తమ లోకములను ఉత్తమ లోకములందు ఉందురు. ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలవారు, విభిన్న విధములుగా విభిన్న విధములు కలవారు అగుచున్నారు. ప్రభువగు శ్రీహరి జీవుల గుణకర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయించుచున్నాడు. జ్ఞానవంతుడు స్వరూపమును చేర సమర్థుడగుచున్నాడు. సంపూర్ణ కాముకుడైన శ్రీహరికి భేదబుద్ధి దయా స్వభావము లేవు. సృష్టి స్థితిలయములను సమముగానే జీవుల గుణకర్మలను అనుసరించి చేయుచున్నాడు. కావున జీవులందరూ తాము చేసిన గుణకర్మములను అనుసరించియే తగిన ఫలములను, శుభాశుభములను, సుఖదుఖములను, మంచి చెడులను పొందుచున్నారు. తోటను నాటిన వాడు అన్ని మొక్కలకును సమముగానే నీరు మున్నగు వానిచే సంరక్షణ చేసినను ఆ చెట్లు తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగను, పొట్టిగను, లావుగను, సన్నముగను వివిధ రీతులలో పెరుగును. అచట నాటబడిన ముండ్ల చెట్టు అయినచో ముండ్ల చెట్టు వచ్చును, పండ్ల చెట్టు అయినచో పండ్ల చెట్టు వచ్చును. ఇచట గమనింపవలసిన విషయం ఒకటి కలదు. జీవి చేసిన కర్మలు చెడ్డవైనచో అతని కర్మానుభవం వలన ముండ్ల చెట్టు విత్తనమగును. కర్మలు మంచివైనచో అతని కర్మఫలము వలన పండ్ల చెట్టు విత్తనమగును. భగవంతునికి భగవంతుని రక్షణమునకుండును.
కానీ మనము ముండ్ల చెట్లమా పండ్ల చెట్లమా అన్నది మన కర్మలను గుణములను అనుసరించి ఉండును. తోట కాపరి ఒకే కాలువ ద్వారా వానికి నీటిని పంపును. కానీ ఆ చెట్ల తీరు వేరుగా ఉండుటకు తోట కాపరి వాని గుణములు కారణములు కావు. అది తోట కాపరి సమంగానే నీళ్లను పెడతాడు, సమంగానే సంరక్షణ చేస్తున్నాడు తోటకి. కాతే మరి అందులో ఉన్నటువంటి చెట్ల రీత్యా ఆయా స్వభావాల్ని బట్టించి ఆ ఆ తోట కాపరి పంపించేటువంటి ఎరువు అనుకోండి, నీరు అనుకోండి, పోషణ అనుకోండి, వాటి స్వభావం రీత్యా అవి స్వీకరిస్తాయి. కానీ ఇతను సమానంగానే ఉంటాడు. అతని గుణాలు వీటి యొక్క సంరక్షణ వీటికి కారణాలు కావు. కారణాలు ఏమిటి అంటే ఆ విత్తు యొక్క స్వభావమే కారణం తప్ప భగవంతుడు ఎప్పుడు అంటే జీవుల స్వభావాలు గుణత్రయాలే కారణం తప్ప భగవంతుడు సదా ఒకటిగానే ఉన్నాడు. ఆయన అవతారాలు మరోటో వీళ్ళ దీనికి కారణం కాదు అన్నట్లుగా. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యమునకు కారణమగును కదా అని శంఖుడు వివరించెను. కిరాతుడు, స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద కల వారికి సృష్టి స్థితి లయములలో ఎప్పుడు ముక్తి కలుగునో చెప్పుము అని అడిగను. శంఖుడు ఇట్లనెను, నాలుగు వేల యుగములు బ్రహ్మకు పగలు, రాత్రియు నాలుగు వేల యుగముల కాలమే. ఇట్టి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము. ఇట్టి పదునైదు దినములలో ఒక ఆహా ఇట్టి పదునైదు దినములు ఒక పక్షము. ఇట్టి రెండు పక్షములు ఒక మాసము, రెండు మాసములు ఒక ఋతువు, మూడు ఋతువులు ఒక ఆయనము, రెండు ఆయనములు ఒక సంవత్సరము. ఇట్టి సంవత్సరములు దివ్యములు నూరైనచో దానిని బ్రహ్మకల్పం అందురు. ఒక బ్రహ్మకల్పం ముగియగనే ప్రళయం ఏర్పడును అని వేద విధులు అందురు. మానవులు అందరును నశించినప్పుడు మానవ ప్రళయము బ్రహ్మమానమున ఒక దినముగా గడువగా వచ్చిన ప్రళయం దిన ప్రళయం. బ్రహ్మమానమున నూరు సంవత్సరములు గడువగా వచ్చినది బ్రహ్మ ప్రళయమని, ప్రళయమును మూడు విధములని చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్త కాలము గడిచినచో మనువునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు పద్నాలుగు గడిచినచో దీనిని దైనందిన ప్రళయమని అందురు. మన్వంతరమున మూడు లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రము నశించి అచేతనములకు లోకములు నశింపవు, జలపూర్ణములై ఉండును. మన్వంతరము కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిన ప్రళయమున స్థావర జంగమములన్నీయు లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నీయు నశించును. ఆ లోకముల అధిపతులు లోకములు చేతనములు నశించును. తత్వజ్ఞానము కల దేవతలు కొందరు మనులు సత్యలోకమున ఉన్నవారు దిన ప్రళయమున నశింపక బ్రహ్మతో పాటు నిద్రింతురు.
దినకల్పము పూర్తియగు వరకు ఆ జ్ఞానులు అట్లే నిద్రింతురు. రాత్రి గడువగనే మరల యథాప్రకారముగా జ్ఞానులకు మెళకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరల మన్వంతరములు ప్రారంభమగును. ఋషులను, దేవతలను, పితృదేవతలను, లోకములను, ధర్మములను, వర్ణములను, దేశములను, శ్రీహరి అవతారములను సృష్టించును. ఈ దేవతలు మునులు బ్రహ్మకల్పం ముగియ వరకు ఉందురు. ఆయా రాసులు ఎందున్న దేవతలు మునులు తమకు విహితములగు వేద ధర్మములను అనుసరించి ఆయా గోత్రముల యందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేయుచుందురు. కలియుగాంతమున రాక్షసులు పిశాచములు మున్నగు వారితో కలిసి నరకస్థానమును చేరుదురు. ఆ పిశాచగణముల ఎందున్న వారు తమ కర్మలను అనుసరించి జన్మించి తగిన కర్మలను చేయుచుందురు. బ్రహ్మ మున్నగు వారి సృష్టి కాలమును ముక్తి కాలమును వినుము. శ్రీ మహావిష్ణువు కన్నుమూయుట బ్రహ్మదేవునకు ఒక బ్రహ్మకల్పమగును. అంటే కన్ను మూయుట అంటే ఇట్లా క్షణకాలం ఇట్లా రెప్ప ఆర్పటం అన్నమాట అని తీసుకోవాలి. కన్ను మూయుట ఏమిటి, రెప్ప ఆర్పటం అన్నట్లుగా అమ్మ. మరలా కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలో ఉన్న లోకములను సృష్టింపవలెనన్న కోరిక కలుగును. అప్పుడు తన ఉదరమున సృష్టింపదగిన వారు లింగ శరీరులు, లింగ శరీర భంగమైన వారును అగు జీవులు అనేకులుందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెళకువగా ఉన్నవారు, అజ్ఞాన దశలో ఉన్నవారు, లింగభంగ శరీరులు, పిపీలికాది మానవాంత జీవులు, ముక్తి నందిన వారు, బ్రహ్మ మొదలు మానవుల వరకు ఉండు జీవులు వీరందరూ నుండి శ్రీహరిని ధ్యానించుచుందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు జీవులు వీరందరూ శ్రీహరిని ధ్యానించుచుందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున బ్రహ్మకు సాయుధ్యమునిచ్చును. కొందరికి తత్వజ్ఞానమును, సారూప్యముక్తిని, సామీప్యముక్తిని, సాలోక్యముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యూహమును అనుసరించి వారి వారికి ఇచ్చును. ప్రద్యుమ్న వ్యూహమును అనుసరించి సృష్టి చేయగోరును. మాయాజయ కృతి శాంతియను నాలుగు శక్తులను, వాసుదేవ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లు నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణ కాముడై భిన్న కర్మాశయమైన ప్రపంచమును సృష్టించెను. యోగమాయను ఆశ్రయించిన శ్రీహరి కన్నుమూయగా బ్రహ్మకు రాత్రి అగును. సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపజేయును. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను ఎరుగకురావు అని శంఖుడు వివరించెను. అప్పుడు కిరాతుడు, స్వామి, శ్రీ మహావిష్ణువునకిష్టములగు భాగవత ధర్మములను వినగోరుచున్నాను, దయయుంచి చెప్పగోరుదునని అడిగను. అప్పుడు శంఖుడు ఇట్లనెను: చిత్తశుద్ధిని కలిగించి సజ్జనులకు ఉపకారము చేయు ధర్మము సాత్విక ధర్మము. ఎవరు నిందింపనిది, శృతి ప్రతిపాదితము, నిష్కామము, లోకములకు విరుద్ధము కానిది అగు ధర్మము సాత్విక ధర్మమని పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణముల చేత బ్రహ్మచర్యాది ఆశ్రమములచే విభిన్నములగు ధర్మములు నిత్య నైమిత్తిక కామ్యములని మూడు రీతులుగా విభక్తములైనవి. నాలుగు వర్ణముల వారును తమ తమ ధర్మములను ఆచరించి శ్రీహరికి ఫల సమర్పణ చేసినచో అవి సాత్విక ధర్మములని అందురు. శుభకరములగు భగవంతునికి చెందిన కర్మలనియును సాత్వికములు అనిరి. శ్రీ మహావిష్ణువును విడిచి మరి ఒక దైవము ఇట్టి వీరినే భాగవతులు అనవలెను. ఎవరి చిత్తము విష్ణువునందును, నాలిక శ్రీహరి నామోచ్చరణయందును, హృదయము విష్ణుపాదములయందును సక్తములై ఉండునో, అంటే ఆసక్తములై ఉండునో అన్నట్లుగా వారే భాగవతులు. సదాచారముల యందు ఆసక్తి కలిగి అందరికీ ఉపకారమును చేయుచు మమకారము లేని వారు భాగవతులు. వీని యందు నమ్మక శాస్త్రములు, గురువు, సజ్జనులు, సత్కర్మలు ముఖ్యముగా గలవి రాజస ధర్మములు. యక్షులు, రాక్షసులు, పిశాచాదుల యందు దైవములు. వీరిలో కనిష్ఠురులు హింసా స్వభావులు. వీరి ధర్మములు తామసములు, సత్వగుణము కలవారు. కాదమ్మా, వీరి ధర్మములు తామసములు అని అక్కడ ఫుల్ స్టాప్. సత్వగుణము కలవారు విష్ణు ప్రీతికరములు శుభప్రదములగు ధర్మములను నిష్కామముగా చేయుదురు. విష్ణువుపై భక్తి కలిగి ఇందురో అట్టి వారు భాగవతులు, భక్తులు. వేదశాస్త్రాదుల యందు చెప్పబడి శాశ్వతములై విష్ణు ప్రీతికరములైన ధర్మములను ఆచరించువారు భాగవతులు. అన్ని దేశముల యందు తిరుగుట, అన్ని అందరి కర్మలను చూచుట చూచుట అన్ని ధర్మములను వినుట, సుఖములపై ఆసక్తి లేకుండుట భాగవతుల లక్షణం. నపుంసకునకు సుందరీమణులు పనికిరానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నీయు జ్ఞానులకు ఉపయోగించవు. చంద్రుని చూచి చంద్రకాంత శిల ద్రవించినట్లు సజ్జనులకు మంచివారిని చూచినంతనే మనస్సు ద్రవించిపోవును. ఉత్తమములగు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనస్సు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంతశిల మండినట్లు ప్రజ్వలించును. కోరిక లేని జనులను శ్రద్ధతో కూడి విష్ణు ప్రీతికరములగు పనులను చేయువారు భాగవతులు. ఇహపరలోకమును కలిగించు విష్ణు ప్రీతికరములగు గుణములు సర్వ దుఃఖములను నశింపచేయును.
పెరుగును మధించి సారభూతముగా వెన్నను స్వీకరించినట్లు అన్ని ధర్మముల సారము వైశాఖ ధర్మము అని శ్రీహరి లక్ష్మీదేవికి పాలసముద్రమున ఉన్నప్పుడు చెప్పెను. బాటసారులకు మార్గమున నీడనిచ్చునట్టి మంటపములను చలివేంద్రములను ఏర్పరచుట, విసనకర్రలతో విసురుట మరియు ఉపచారములను చేయుట, గొడుగు, చెప్పులు, కర్పూరము, గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపీకూప తటాకములను త్రవ్వించుట, వైభవమున్నచో అంటే డబ్బులుంటే అని. సాయంకాలమున పానకమును పుష్పములను ఇచ్చుట, తాంబూల దానము, ఆవు పాలు మొదలగు వానినిచ్చుట, ఉప్పు కలిసిన మజ్జిగను బాటసారులకిచ్చుట, తలంటిపోయుట, బ్రాహ్మణుల పాదములను కడుగుట, చాప, కంబళి, మంచము, గోవు మున్నగు వానిని ఇచ్చుట, తేనె కలిసిన నువ్వులనిచ్చుట, ఇవన్నీ పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరుకుగడనిచ్చుట, దోస పండ్లనిచ్చుట, పండ్ల రసములనిచ్చుట, పితృదేవతలకు తర్పణములిచ్చుట, ఇవి వైశాఖ ధర్మములు, అన్ని ధర్మములలో ఉత్తమములు. ప్రాతకాలమున స్నానమాచరించి వివాహితములగు ఛి ప్రాతకాలమున స్నానమాచరించి విహితములగు సాయిరాం సంధ్యావందనాదులను ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములు చేయవలేను. వైశాఖ మాసములో తలంటి పోసుకొనరాదు, కంచు పాత్రలో భుజింపరాదు, నిషిద్ధములగు ఉల్లి మొదలగు వానిని భక్షింపకుండుట, పనికిమాలిన మాటలను పనికిమాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వుల పిండి, పులికడుగు అంటే ఏమిటో మరి, చద్ది అన్నము, నేతి బీరకాయ మున్నగు వానిని వైశాఖమున విడువవలెను. బచ్చల కూర, ములగకాడలు, వండని పదార్థములు, ఉలవలు, చిరుశనగలు వీనిని తినరాదు. ఒకవేళ పైన చెప్పబడిన వానిలో దేనిని భుజించినను నూరు మార్లు నీచ జన్మమునందును, తుదకు మృగమై జన్మించును, ఇందు సందేహమే లేదు. సాయిరాం. ఈ విధముగా శ్రీహరి ప్రీతిని కోరి వైశాఖ మాసమంతయు వ్రతమును ఆచరింపవలెను. తాను ఆ మాసమున ప్రతిదినము పూజించిన లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రములతో దక్షిణలతో యథాశక్తి వైభవముగా బ్రాహ్మణునకీయవలెను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నమును, జల కలశమును, తాంబూల దక్షిణలను ఇచ్చిన యమధర్మరాజు సంతసించును.
వైశాఖే సితద్వాదశ్యాం దధ్యాధ్యన్నమంజసా సోదకుంభం సతాంబూలం సఫలం చ సదక్షిణం దదామి ధర్మరాజాయ తేవ ప్రీణాతు వై నమః. పితృదేవతల గోత్రనామములను చెప్పి పెరుగన్నమును గురువులకు శ్రీహరికి ఇచ్చిన పితృదేవతలు సంతోషించెదరు. శీతలోదకదధ్యన్నం కాంస్యపాత్రస్థముత్తమం సదక్షిణం సతాంబూలం సభక్ష్యం చ ఫలాన్వితం తదామి విష్ణవే తభ్యం తదామి విష్ణవే తుభ్యం విష్ణులోక జగీషయా ఇతి దత్వా యథాశక్త్యా కాంచ దత్యాత్ కుటుంబినే. చల్లని ఉదకమును పెరుగు కలిపిన అన్నమును కంచు పాత్రలో నుంచి దక్షిణ తాంబూలము భక్ష్యములు ఫలములు ఉంచి పిల్లలు గలవానికి బ్రాహ్మణునకు ఇచ్చి గోదానము చేసిన శ్రీహరి యొక్క లోకమును పొందెదరు. ఆడంబరము కపటము లేకుండా వైశాఖమాస వ్రతమును ఆచరించినచో వాని సర్వపాపములు పోవుటయేగాక వాని వంశమున నూరు తరముల వారు పుణ్యలోకములను పొందెదరు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారు మరణానంతరమున సూర్యలోకమును శ్రీహరిలోకమును చేరుదురు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మములను వివరించుచుండగా ఐదు కొమ్మలు గల మర్రి చెట్టు నేలపై బడెను. అందరూ ఆశ్చర్యపడిరి. ఆ చెట్టు తొరలో నుండి ఒక పెద్ద శరీరము గల భయంకర సర్పము బయటకు వచ్చి సర్పరూపమును విడిచి ఆ మునికి తల వంచి నమస్కరించి నిలిచెను అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. అంటే ఆ చెట్టు తొరలో ఉన్నటువంటి ఆ సర్పానికి ఇప్పుడు ఈ శంఖ కిరాత సంవాదం ద్వారా కొన్ని చక్కగా విష్ణుమూర్తి గురించి ఇట్లా వైశాఖ ధర్మాలను గురించి ఈ సంవాదం అంతా వినడం వలన దానికి మా ఇది ఆ జన్మపరంగా ముక్తి కలిగిందనమాట ఆ సర్పానికి. అది అందుకని ఉన్నట్టుండి ఆ పెద్ద మర్రి చెట్టు పడి అందులోంచి సర్పం బయటకు వచ్చి మునికి తల వంచి నిలిచిందట. బహుశా తదుపరి అధ్యాయంలో ఆ కథ చెప్తారు కావచ్చు. ఏ ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వైష్ణవ ఖండే వైశాఖ పురాణే వైష్ణవ ఖండే వైశాఖ పురాణే ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.